రష్యాతో వ్యాపారం చేస్తే భారత్పై ఐదు వందల శాతం సుంకం విధిస్తామని అమెరికా హెచ్చరిక. రష్యాతో వ్యాపార సంబంధాలు కొనసాగి కొనసాగిస్తే భారత్ చైనా ఆ, చైనా వస్తువుల దిగుమతులపై అమెరికాలో ఐదు వందల శాతం సుంకం విధిస్తామని ఆ, అమెరికా హెచ్చరించింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మద్దతుతో యుఎస్ సెనెట్లో దీనిపై బిల్లు తెస్తామని తెలిపింది. రిపబ్లికన్ సెనేటర్ లిండ్సే ఓ వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో భారత్ను హెచ్చరిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తూ ఉక్రెయిన్కు సాయం చేయని దేశాల ఉత్పత్తులపై ఐదు వందల శాతం సుంకం విధిస్తామని, ఆ దేశం నుంచి చమురు చమురును భారత్, చైనాలు డెబ్బై శాతం కొనుగోలు చేస్తున్నాయని ఆ, అమెరికన్ సెనేటర్ పేర్కొన్నారు. ఆగస్టులో బిల్లు ప్రవే- ప్రవేశపెట్టే అవకాశం ఉందని తెలిపారు. ఈ బిల్లుపై ట్రంప్ సంతకం ఓ, సంతకం చేయడానికి కూడా ఓకే చెప్పారని వెల్లడించారు. రష్యాను ఆర్థికంగా ఇబ్బందులకు గురిచేసే యుఎస్ యుఎస్ అంటే అమెరికా ప్రయత్నాల్లో ఇది ఒకటని మీడియాకు వెల్లడించారు. ఈ బిల్లును అమల్లోకి తెస్తే రష్యా నుంచి పెద్ద మొత్తంలో ముడి చమురు ముడి చమురును కొనుగోలు చేస్తున్న భారత్, చైనాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇది మన ఔషధాలు, వస్త్రాలు వంటి ఆ, అమెరికాకు ఎగుమతి చేసే వస్తువులపై తీవ్రమైన ఆ, ప్రభావం పడుతుందని, ఇక ఉక్రెయిన్కు మద్దతు ఇచ్చే దేశాల కోసం లిండ్సే మరో ఒప్పందాన్ని ప్రతిపాదించినట్టు తెలుస్తుంది. అలాగే ఆ, భారత్తో త్వరలోనే వాణిజ్య చర్చలు ఆ, కుదరనుందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవలనే ప్రకటించారు. చాలా తక్కువ సుంకంతోనే ఈ డీల్ ఉండనున్నట్లు తెలిపారు. త్వరలోనే భారత్తో ఒప్పందం కుదుర్చుకుంటున్నాం, ఇది ఒక కొత్త డీల్ అని డీల్ అవుతుందని, ప్రస్తుతం భారత్ కూడా దీ దాన్ని ఆ, ప్రస్తుతం భారత్ ఇంకా దాన్ని అంగీకరించలేదు. వాళ్ళు డీలు ఒప్పుకుంటే తక్కువ సుంకాలు ఊ, సుంకాలు విధించేలా ఒప్పందం కుదురుతుందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. జూలై తొమ్మిది కల్లా ఈ ఒప్పందం కుదుర్చుకోవాలని ఇరు దేశాలు ఇరు దేశాల అధికారులు ప్రయత్నిస్తున్నారనేసి, ఈ క్రమంలో దీనిపై చర్చలు కూడా జరుపుతున్నాయనేసి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు.